విశాఖలో స్టీల్ ప్లాంట్ వ్యతిరేకంగా చేపట్టిన ఉద్యమం 1702 రోజులకు చేరింది. ఈ నేపథ్యంలో మహిళలు వినూత్నంగా నిరసన చేపట్టారు. జీవీఎంసీ వద్ద కళ్ళకు గంతలు కట్టుకుని నిరసన దిగారు. ఇన్ని రోజులుగా నిరసన చేస్తుంటే పాలకులు పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికల ముందు ప్రైవేటీకరణ ఆగకపోతే రాజీనామాలు చేస్తామంటున్న ప్రజాప్రతినిధులు ఎక్కడున్నారని ప్రశ్నించారు మహిళలు.
ప్రైవేటీకరణ ప్రకటించి ప్రభుత్వం 1702వ రోజు, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అనేక రూపాలలో అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఐద్వాగా అనేక కార్యక్రమాలు చేస్తున్నాము, రిప్రజెంటేషన్లు ఇచ్చాము, ప్రజలను కలుపుకుంటున్నాము, అలాగే కార్మికులను కూడా కలుపుకుని చేస్తున్నాము. ఈ రోజు కళ్ళకు గంతలు కట్టుకుని ప్రత్యేకంగా వినూత్నంగా కార్యక్రమం చేస్తున్నాం. ఎందుకంటే మన పాలకులకి కళ్ళు అనేవి కనిపించడం లేదని అనుకుంటున్నాం. అందుకోసం మేము కూడా కళ్ళు మూసుకున్నాం. ఎందుకంటే వీళ్ళకి నిరసన తెలియచేద్దామని చెప్పి ఇన్ని రోజులు బట్టి చేస్తూ ఉంటే ఒక చారిత్రక ఘట్టం అయింది స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తామని చెప్పి. అంటే స్టీల్ ప్లాంట్ అనేది ఒక సెంటిమెంట్తో వచ్చింది, 32 మంది త్యాగంతో వచ్చిన స్టీల్ ప్లాంట్. రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు, మన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. మేము ఎన్నిసార్లు చెప్పాలి, ఇంటింటికి వచ్చి బొట్టు పెట్టి చెప్పాలా ప్రైవేటీకరణ కాదని, ఇప్పటికే చెప్పాం కదా అంటున్నారు. అలా అయితే మరి ఎందుకంటే ఉద్యోగస్తులు తీసేయడం, అలాగే నిర్వాసితులకు ఉద్యోగాలు లేకపోవటం, అలాగే కాంట్రాక్ట్ లేబర్ని పనుల నుంచి తొలగించడం, అలాగే విఆర్ఎస్ నుంచి తొలగించడం, ఇవన్నీ తెలియకుండా చాప కింద నీరులాగా ప్రైవేటీకరణ అనకుండానే చేసేస్తూ ఉన్నారు. మరి అలాంటప్పుడు ఈ మాటలు ఎందుకు? మేము